Thank you, thank you so much. I now request all of you to proceed towards the
Thank you all for coming to the inauguration of our second showroom here in Kondapur. This is one of the largest showrooms that we have, and in the region, almost 15,000 square feet of shop area. We have ample parking space. As introduction offer, we are doing 50% off on making charges on all jewelry items. So please do visit our store, see the exquisite collection that we have, and hopefully looking forward to seeing you, all of you here. Thank you.
జోయాలుక్కాస్ gold store హైదరాబాద్లో 11 స్టోర్స్ ఓపెన్ చేసుకొని, telangana లో 14 స్టోర్స్ ఓపెన్ చేసుకొని, ఇండియా వైజ్గా 97, 97 స్టోర్స్ షోరూమ్స్ పెట్టి, వరల్డ్ వైజ్గా 167 స్టోర్స్ ఓపెన్ చేసి, ఏ శుభకార్యం జరిగినా నాణ్యమైనటువంటి బంగారాన్ని ఇవ్వాల అనే ఉద్దేశంతో మన కొండాపూర్ ఏరియాలో మా కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. మా సోదరి, మా ఓటర్ సినిమా రంగంలో గొప్పగా రాణిస్తూ, మరి మా ప్రాంతంలో బంగారు ధరలు ఏ రకంగా పెరుగుతూ ఉన్నాయి మీ అందరికీ కూడా తెలుసు. మరి పెళ్ళిళ్ళు కానీ, ఇంట్లో శుభకార్యాలు కానీ అన్నిటికీ కూడా ఎక్కువగా మక్కువ చూపించేది మహిళలు. దాంతోపాటు మేము కూడా పోటీ పడుతున్నాం. మా సోదరికి తెలుసో తెలియదో, ఈ మధ్య మా సోదరులు కూడా మా కాన్స్టిట్యున్సీలో 7 మెంబర్స్ ఉన్నారు. 2 కిలోలు, 3 కిలోలు, 7 కిలోల వరకు పెట్టుకునేవారు. ఆడవాళ్లే కాదు, మగవాళ్ళు కూడా పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఒక మంచి పరిణామం. Own mines, own making, మళ్ళీ మార్చుకోవాలనే సరికి చాలా లాస్ ఉంటుంది అనేది చాలా స్టోర్స్లో చెప్తా ఉండేవారు. అటువంటి మినిమం లాస్తో కూడా మేము నాణ్యతను పాటించి మా కస్టమర్స్ సాటిస్ఫాక్షన్ మా సాటిస్ఫాక్షన్గా ముందుకు పోతున్నటువంటి సంస్థ, గొప్ప సంస్థ, మంచి సంస్థ. మరి ఈరోజు ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. Management, stores incharge, director, ED, all management, customers అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు. నాణ్యత కలిగిన బంగారాన్ని వాడుకోవడానికి చక్కటి అవకాశాలు మనకు ఉన్నాయి. ఈ అవకాశాలు వాడుకోవాల్సిందిగా కస్టమర్స్ అందరికీ కూడా తెలియజేస్తూ, వారికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే మా ప్రాంతంలో బ్రహ్మాండమైనటువంటి షోరూమ్ స్టోర్ని ఏర్పాటు చేసి మా సోదరి మేము కలిసి రోజు ఓపెన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. అలాగే మేనేజ్మెంట్ అందరికీ కూడా, దీనిలో పాత్ర ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు. ఓకే.